అందరికీ నమస్కారం అండి. ఇది పట్టు పురుగుల ద్వారా తయారు చేసిన పట్టు చీర అండి. ఇది పట్టు పురుగుల ద్వారా తయారు చేసిన, పట్టు దారాలతో తయారు చేసిన పట్టు చీర అండి. ఉప్పాడ పట్టు కంచి బోర్డర్ బుటా శారీ అండి. ఈ చీర చాలా సున్నితంగా ఉంటుందండి, చాలా హుందాగా కూడా ఉంటుందండి. అందరికీ నమస్కారం అండి. చేనేత వస్త్రాలను ధరిద్దాం, చేనేత కార్మికులను కాపాడదాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. Please subscribe. జై హింద్. Thank you for watching. Full video link video కింద ఉందండి. Thank you for watching.